హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. మనకైతే ఫస్ట్ మన హిందూ సాంప్రదాయంలో ఏ పండగకైనా సరే గారెలు లేనిదే మనకి ఆ పండగ అయితే కంప్లీట్ అయినట్టు అనిపించదు. సో కంపల్సరీ మనం గారెలు చేసుకోవాల్సిందే. కానీ ఆ గారెలు చాలామంది ఏంటంటే గ్రైండర్లో వేస్తేనే ప్లఫీగా వస్తాయి, లేకపోతే మిక్సీలో వేస్తే గట్టిగా వస్తాయి అనే భ్రమలో చాలామంది ఉంటారు. బట్ నేనైతే మిక్సీ జార్లో వేసినా సరే ప్లఫీగా వచ్చే విధంగా మీకు ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే ఈ మినపగారెలు తయారు చేసుకోవడానికి ముందుగా గిన్నెలోకి అయితే ఒక పావు కప్పు వరకు, అంటే పావు కప్పు కాదు, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మినపప్పును, మినప గుండ్లని ఈ విధంగా గిన్నెలోకి వేసేసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకొని కొంచెం వాటర్ పోసేసి రెండు నుంచి మూడు గంటల వరకు నానబెట్టుకోండి, సరిపోతుంది. లేదా నాలుగు గంటలు, అంతకుమించి అవసరం లేదు. తొందరగా నానిపోతాయి, ఎక్కువ నానాల్సిన అవసరం కూడా లేదు. ఒక మూడు మూడు గంటల్లోనే ఫాస్ట్గా నానిపోతాయి అన్నమాట. ఇలా నానిన ఈ పప్పునైతే మళ్ళీ ఒకసారి కడిగేసుకొని నీట్గా ఆ వాటర్ అంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే ఈ పప్పుని సగాని వరకు వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోకి కొంచెం ఒక three to four tablespoons వరకు వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ కూడా ఐస్ వాటర్ అయి ఉండాలి. చూసారు కదా, వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఎక్కడ పప్పు అనేది ఉండకూడదు, అలాగే పిండి కూడా ఎక్కడ లూజ్గా అనేది ఉండకూడదు. ఇలా గట్టిగా ఉండొద్దు, మరి లూజ్గా ఉండొద్దు. ఇలా మీడియంగా ఉంటేనే గారెలు అనేవి ప్లఫీగా వస్తాయి. మీరు ఫస్ట్ మీరు వాటర్ యాడ్ చేయకుండా రుబ్బి చూడండి. సో మీకు గనక ఒకవేళ ఈ పప్పు అనేది నలగట్లేదు, మిక్సీ పట్టేసుకుంటుంది అనుకుంటే ఒక three to four tablespoons water, అది కూడా ఐస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను కంప్లీట్ వాటర్ తీసేసాను కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మిగిలిన పప్పు మొత్తాన్ని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకున్నాక ఈ పప్పుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా బీట్ చేసుకోవాలి. సో మనం బోండాల పిండికి ఏ విధంగా అయితే బీట్ బీట్ చేసుకుంటామో ఈ విధంగా గిన్నెకి వేసి ఇలా స్పీడ్గా ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా స్పీడ్గా బీట్ చేసుకోవాలి. సో ఇలా బీట్ చేయడం వల్ల ఏంటంటే ఆ పప్పులోకి కొంచెం ఎయిర్ అనేది ఫామ్ అయిపోయి గారెలు అనేవి ప్లఫీగా వస్తాయి. మెయిన్ టిప్ అనమాట ఇది. సో మీకు చేత్తో పెయిన్ వస్తుంది అనుకుంటే ఇలా విస్కర్ తోటి కూడా మనం కేక్ బ్యాటర్ ఎలా మిక్స్ చేసుకుంటామో అదే టైప్లోనే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే పిండి బాగా ప్లఫీగా తయారైపోయి మనం రుబ్బుకున్న దానికి డబల్ క్వాంటిటీ అవుతుంది, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు అలాగే ఇప్పుడు పప్పు రెడీ అయిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఈ విధంగా పిండిని కొంచెం ముద్ద వేసి చూడండి, అది వాటర్లో పైన తేలుతూ ఉంటుందన్నమాట. ఇలా ఉంటే పిండి మనకి గారెలు వేసుకోవడానికి రెడీగా ఉన్నట్లు, లేకపోతే ఇంకా పిండి తయారవ్వలేదని అర్థం చేసుకోవాలి. సో ఒకవేళ మురుగుతుంది అనుకుంటే కనుక మరొక్కసారి ఒక ఐదు నిమిషాల పాటు బీట్ చేసుకున్నట్లయితే మీకు ఇంకా ప్లఫీగా వస్తాయి అండ్ గారెలు కూడా బాగా వస్తాయి. మీకు సోడా ఉప్పు కూడా ఏం అవసరం లేకుండానే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, చక్కగా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇలా బీట్ చేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని మరొక్కసారి బీట్ చేసుకోవాలి. సో ఉప్పు వేసిన తర్వాత కూడా మరొక్కసారి బీట్ చేసుకున్నారంటే చక్కగా వస్తాయి, పిండి కూడా చాలా బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఈ పిండి రెడీ అయిన తర్వాత ఇందులోకైతే సన్నగా తురిమి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకు తరుగు, ఒక one or two tablespoons వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను ముక్కలుగా వేస్తున్నాను, మీకు వద్దనుకుంటే కనుక పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఈ మూడు మిక్సీకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకున్నాక ఇందులో వేసి కలుపుకోవచ్చు. అలాగే మీరు దేవుడికి నైవేద్యం పెడుతున్నట్లయితే ఇందులోకి ఉల్లి ఉల్లిపాయలు వేసుకోవాల్సిన అవసరం లేదు, వేయకూడదు కూడా. మీరు మనం తినడానికి చేసుకుంటే ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, సన్నగా తరిగి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఉల్లిపాయలు వేయడం వల్ల కూడా. ఇవన్నీ వేసేసుకున్నాక మరొకసారి కలుపుకోవాలి. సో మీరు పిండి కలుపుతున్న ప్రతిసారి కూడా ఈ విధంగా బీట్ చేస్తున్నట్లు కలుపుకోండి. ఇలా బీట్ చేస్తున్నట్టు కలపడం వల్ల ఆ పిండిలోకి ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయ్యి గారెలు అనేవి చాలా స్పంజిగా, ఫ్లఫీగా చక్కగా పొంగుతూ వస్తాయి అన్నమాట. సో ఫైనల్గా అయితే మనకి గారెల బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గారెలు ఎలా తయారు వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు గారె వేసుకున్న ప్రతిసారి కూడా చేతికి తడి ఉండాలి. సో తడి ఉంటేనే మనకి చేతికి అంటుకోకుండా, స్టిక్కీగా అంటకుండా చక్కగా చేతిని వదులుతూ వస్తాయి అన్నమాట గారెలు. ఈ విధంగా చిన్న ముద్దను తీసుకొని ఇలా మధ్యలోకి చిల్లు పెట్టుకోవాలి. సో మన చేతికి తడి ఉండడం వల్ల చక్కగా చేతిని వదిలి ఈ విధంగా గారె నూనెలో పడిపోతుంది. అదే మనకి చేతితో అలవాటు లేదనుకున్నప్పుడు ఈ విధంగా టీ గరిటె తీసుకొని దాన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు వాటర్లో డిప్ చేసుకొని అప్పుడు చేతిని కూడా తడి చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకోండి. మీరు గారె వేసిన ప్రతిసారి కూడా చేతిని కంపల్సరీ తడి చేసుకోవాలి. చేతికి నీళ్లు కారకుండా జస్ట్ తడి చేసుకోండి. ఆయిల్లో వాటర్ పడ్డాయంటే వాటర్ నూనె అనేది చింది మొహాన పడుతుంది కాబట్టి జాగ్రత్తగా చేతికి నీళ్లు లేకుండా తడి మాత్రమే చేసుకొని ఆయిల్కి సరి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని బాగా హీట్లో ఉన్నప్పుడే ఈ గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సో నాకు చేతితోటి బాగా అలవాటు కాబట్టి నేను చేతితోటి అన్నిటినీ కూడా వేసుకుంటున్నాను. మీకు చూపిస్తాను టీ గరిటెతోటి కూడా ఆయిల్లో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఈ రెండు టెక్నిక్స్ ఫాలో అయ్యారంటే చాలా బాగా వస్తాయి గారెలు, ఈజీగా చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా. ఇప్పుడైతే గారెల్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, చక్కగా వేగాయి అండ్ స్పంజీగా చాలా బాగా పొంగుతూ వచ్చాయి. ఆయిల్ కూడా ఎక్కడా కూడా పీల్చలేదు. ఇప్పుడైతే టీ గరిటెతోటి వేసి చూపిస్తున్నాను చూడండి. సో నేను ఇందాక చూపించినట్టుగానే ఆయిల్లో కూడా ఇలా ఇదే విధంగా వేసుకోవాలి. వాటర్ అనేవి ఆయిల్లో పడకుండా జాగ్రత్తగా వేసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నిటినీ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఎంతో టేస్టీగా ఉండే మినపగారెలు రెడీ. వీటిని పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, అలాగే టొమాటో చట్నీ కూడా చాలా బాగుంటాయి కాంబినేషన్గా. చూసారు కదా, చాలా బాగా రెడీ అయిపోయాయి. సో మీరు తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. నేను చెప్పిన టెక్నిక్స్ అనేవి ఫాలో అయ్యి చేయండి, టేస్టీగా వస్తాయి. Thank you, thanks for watching.